హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Sri Lakshmi Saree Centre అండి. అనంతపూర్లో ఇప్పటి వరకు ఎవరు లేని విధంగా, ఎవరు చేయని విధంగా, ఎవరు ఇవ్వని విధంగా కలెక్షన్స్ అయితే ఇస్తున్నారు మన బ్రాండెడ్ నారాయణ అన్న. అయితే చాలా తక్కువ టైంలోనే అండి, మీకు చెప్పినట్లుగానే సో సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తాను అక్కలు అందరికీ కూడా అందుబాటులో ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేస్తాను అని చెప్పేసి చాలా తక్కువ టైంలోనే ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా సక్సెస్ఫుల్ రన్ చేస్తున్నారండి. అయితే మనం బ్రాంచ్ ఓపెన్ అయినప్పటి నుంచి టాప్ సెక్షన్ ఇంకా మనం ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ గా వీడియో చేయలేదు. స్టాక్ వచ్చేసింది, ఎప్పుడెప్పుడు అడుగుతున్నాను అన్న, ఈ రోజు ఫ్రీగా దొరికారు మనకు. ఏమన్నా మొత్తానికి టాప్స్ ఈరోజు చూపించబోతున్నామండి. ఇక్కడ మనకు 250 రూపీస్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయంటే 1000కి 4 చొప్పున మనకి టాప్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు తెలుసు, ఇంకా బ్రాండెడ్ నారాయణ దగ్గరికి వచ్చామంటే ఎలాంటి టైప్ ఆఫ్ లో మనకు క్లాత్ కానివ్వండి, లేకపోతే క్వాలిటీ కానివ్వండి, ఇకపోతే కాస్ట్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. అయితే ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్తున్నానండి. సో మనకి లక్ష్మీ శారీ సెంటర్ అండి, హోల్సేల్ రేటెడ్ ప్రైజెస్ లో మనకి క్లాతింగ్ అయితే తీసుకోవచ్చు. శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు టాప్స్ వీటికి అన్ని కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ దొరుకుతాయి. అలాగే మీకు చెప్పుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మిడిల్ క్లాస్ దగ్గర నుంచి చిన్న చిన్న లైక్ డైలీ వేర్ కావాల్సిన వస్తువుల దగ్గర నుంచి, లైక్ దుస్తుల దగ్గర నుంచి అన్ని కూడా చాలా బడ్జెట్ లో మీకు దొరుకుతాయి అన్నట్లు. ఇంకా ఇప్పుడు టాప్స్ దగ్గరకు వచ్చామన్నమాట. మనకి ఇక్కడ శ్రీనివాస్ నగర్ లో ఫస్ట్ బ్రాంచ్ అయితే ఉంటుంది. సెకండ్ బ్రాంచ్ వచ్చేటప్పటికి ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ పక్కన అయితే ఉంటుంది. శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, అక్క చెల్లెమ్మల మినీ షాపింగ్ మాల్ అండి. సో ఇది పైన ఫ్లోర్ లో మనకు టాప్స్ ఉంటుందండి. కింద ఫ్లోర్ వచ్చేటప్పటికి పట్టు శారీస్, శారీ సెక్షన్ అయితే ఉంటుంది. అన్న చెప్పన్నా, ఆల్రెడీ మనం ఎస్ఆర్ బ్రాండ్, మనం శ్రీనివాస్ నగర్ అన్ని బ్రాండ్స్ చూపించాము.
అవునవును,
ఇక్కడ ఎలాంటి టైప్ తీసుకొచ్చినావు టాప్స్ కానీ అన్ని కూడా?
ఇది వచ్చేసి వర్క్ దగ్గర మన బ్రాంచ్ వచ్చి శ్రీనివాస్ నగర్ లో ఇక్కడ ఏం ఆఫర్ ఉంటుందో శ్రీనివాస్ నగర్ లో అదే ఆఫర్ ఉంటుంది. ఇక్కడ ఏ క్వాలిటీ ఉంటుందో శ్రీనివాస్ నగర్ లో కూడా అదే క్వాలిటీ ఉంటుంది. మన ఫస్ట్ బ్రాంచ్ లో కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ రావచ్చు, అక్కడ వాళ్ళు అక్కడ పోవచ్చు. మీకైతే క్వాలిటీ అక్కడ ఇక్కడ ఒకటే రకంగా ఉంటుంది, ఆఫర్ కూడా ఒకే రకంగా ఉంటుంది. చూడండి అక్క, ఇది వర్క్ది ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. 4 సెట్ వచ్చి 1000 రూపాయలు ఇది. మళ్ళీ చూడండి డిజైన్స్ చూడండి, కలర్స్
అండ్ ఈ సాఫ్ట్ కొంచెం పట్టు స్టైల్లో ఉంటుంది అన్నమాట, సాఫ్ట్ సిల్క్ స్టైల్లో. కానీ కంప్లీట్ గా మనకి సీక్వెన్సీ వర్క్ వచ్చి అవును,
లోపల మళ్ళీ లైనింగ్ వస్తుంది అక్క. ఇదిగో లైనింగ్ విత్ లైనింగ్ తో దగ్గర వస్తుంది. లైనింగ్ తో టాప్ అనేది బయట ఎవరు ఇవ్వరు. ఒక 250 రూపాయలకి
అది 250 రూపాయలకి. ఇంకో విషయం ఏంటంటే పార్టీ వేర్ కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. కొంచెం సీక్వెన్సీ వర్క్ అంతా వచ్చేస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా 250 రూపాయలు అన్న, 1000కి 4.
చూడండి, 250 రూపాయలు వెయ్యికి 4. వద్దు ఇట్లా వర్క్ వద్దు అంటే మామూలు మనకు ప్లెయిన్ లో దీంట్లో కూడా మామూలు రియాన్ ఫ్యాబ్రిక్ లో కూడా వస్తుంది.
రేయన్ ఫ్యాబ్రిక్ లో.
ఇది కూడా 250 రూపాయలు మాత్రమే. ఇది కూడా
అంటే ఇప్పుడు ఇది రెండు అది రెండు తీసుకున్నా కూడా మనకు అన్ని కలెక్షన్ కవర్ అవుతాయి మనకు.
తీసుకో, అంతా అట్లే తీసుకో, ఎట్లా తీసుకో, గోల్ వస్తుంది ఇది. ఆ సైడ్ కట్ ఇది గోల్ వస్తుంది అక్క. ఇది కూడా 250 రూపాయలు మాత్రమే స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర.
రేయన్ లో ఉండేది 250.
రేయాన్లో 250. మనం ఏది పెట్టినా అక్క చెల్లెమ్మలకి తక్కువ రేట్లో పెడతాం లెక్క. చూడండి, ఇది కూడా 250 రూపాయలు మాత్రమే. చాలా బడ్జెట్లో ఉంటాయి అక్క చెల్లెమ్మలకి. స్కూల్ తెరుస్తున్నారు, డైలీ వేర్ టాప్లు కల్లా స్కూల్కి వేసుకోవాలి పిల్లలు. ఇవి ఆఫర్లో 250 రూపాయలకి గోలు అనార్కలి టాప్స్ ఇస్తాను అక్క, 3x4 హ్యాండ్స్తో. మీరు రండి తీసుకుపోదురు, బిర్వేరా ఎక్కడా కొనద్దండి.
ఏంటంటే వీడియోలు అన్ని చూసా డూప్లికేట్ షాపులకు అంత పోయి కొనొద్దండి అక్క. నా ఒక్క దగ్గరే టాపులు ఉంటాయి, నా ఒక్క దగ్గరే చీరలు ఉంటాయి, బ్రాండెడ్ మంచి క్వాలిటీ నా దగ్గర ఉంటాయి అక్క.
అంతే నాకు చెప్పేది ఉంది ప్రత్యేకంగా. సో నెక్స్ట్ థింగ్ అనమాట, నెక్స్ట్ టాప్ ఇది.
చూడండి అక్క, 350. చూడండి ఎంత లాంగ్ ఉందో.
సో రేయాన్ లో అండి, రేయాన్ లోనే మనకి ఈ విధంగా ఫుల్ గోల్డ్ తో వచ్చినవి 350 రూపీస్ లో దొరుకుతున్నాయండి. సైజెస్ మనకు ఎం నుంచి మీకు 2XL వరకు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి, 2XL వరకు. సో ఇందాక అన్న చెప్పినట్లే స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయండి, పిల్లలకి ఖచ్చితంగా బట్టలు కొనాలి. బట్ అందరూ 4 జతలు కొన్న చోట 8 జతలు కొనొచ్చు ఇక్కడికి వచ్చినట్లయితే, ఎందుకంటే అంత రేంజ్ లో మనకు దొరుకుతాయి అన్నట్లు. ఇంకా 350 రూపాయలు ఈ టాప్స్ అన్నమాట. సో దీంట్లో మనకు ఆలియా
నాలుగు ఆలియా కట్టు 400 పెట్టినట్టు అది ఆఫర్ 400.
400. బట్ మనం మన దగ్గర ఇది 500 రూపాయలు, 550 రూపాయలు దాకా అమ్మాము. బట్ ఇప్పుడు ఇంకా ఈ సీజన్ కి ఇంకా పిల్లలు అందరూ కూడా కావాలి కాబట్టి అందరికీ కూడా అందుబాటులో ఉండాలి.
మేము ఇప్పుడు 400. ఒకటి బట్టి రెండు తీసుకోవాలి కదక్క పిల్లోళ్ళు, అందుకు ఒకటి బట్టి రెండు తీసుకోవాలని 400కి వేస్తాను అక్క. చూడండి, కొన్ని 400 టాపు, ఫుల్ గోల్ వస్తుంది, ఆయిల్ ప్రింట్ ఉంటుంది. చెప్పక్క
చెప్తాను టక్కన నాకు ఇస్తాను, నేను చెప్తాలే అన్నా.
చెప్పక్క
సో గ్యాస్ చూడండి, 400 రూపీస్ లో అండి. ఇది యాక్చువల్లీ మనకు 600 రూపాయల వరకు మనము చూసుంటాం, మీరు కూడా కొని ఉంటారు అనమాట.
తీస్తాను, ఇంకోటి ఓపెన్ చేస్తుంటా కానీ అవునులే
బట్ కాకపోతే ఇప్పుడు ఈ సీజన్ కి ఆఫర్ పెట్టడం జరిగింది. ఆలియా కట్ లో మనకు రేయాన్ ప్రింట్ లో ఈ విధంగా కంప్లీట్ గా ఫ్లోరల్ లో మనకు 400 రూపీస్ మాత్రమేనండి.
చెప్పను. నెక్స్ట్ జైపూర్ ప్రింట్ అక్క, మర్చిపోయినామా
ఈ ప్రింట్ నాకు బాగా గుర్తుందన్న. ఇది ఫస్ట్ మనం బ్లాక్ డ్రెస్,
కదక్క? ఫుల్ రన్నింగ్, మళ్ళీ దొరకలేదక్క ఐటమ్ ఇది. ఈ ఐటమే దొరకలేదక్క, భలే ఉంది ఇగో మీరు వేసుకునే డ్రెస్ సేమ్ డ్రెస్ అక్క.
ఇది డ్రెస్ నాకు బాగా వచ్చింది. అవును అవునవును, సేమ్ డ్రెస్ అదే.
వీడియో ఉందే డిలీట్ చేసినావు అది ఉంది కదక్క.
ఎందుకు డిలీట్ చేస్తారన్నా?
ఏం పాత ఛానల్ లోడింగ్ అని డిలీట్ చేసుకుని ఈ ఫోన్ ఒకటి చూడక్క
ఉంది అట్లా యూట్యూబ్ లో ఒకసారి పెట్టినా డిలీట్ చేసేది ఉండదు అన్నాడా.
చూడక్క
సేమ్ ఇది ఆల్మోస్ట్ మనకు అన్న పరిచయం అయినప్పుడు.
ఏం పోయినాయో ఇవి అసలుకి.
అవును, ఫస్ట్ అవి వేసుకొని చేస్తున్నాను, చాలా బాగుంది ఇది fabric.
అక్కోళ్ళు Jaipur print dark colour black, Jaipur print black colour top.
ప్రతి ఒక్కరు ఇదే అడిగారు, ఇదే అడిగారు. బట్
వేదక్కేసుకుంది వేదక్కేసుకుంది వేదక్కేసుకుంది. అవి ఇలాగ తనకలాడిన జనాలకి
ఇదెంత పెట్టావన్న? సరే, ఇదెంత పెట్టినావు అన్న ఇప్పుడు?
550 అక్క.
సేమ్ అప్పటి నుంచి అదే ప్రైజే.
అదే ప్రైజ్, పెరగదు తగ్గదు. అంటే ఏం పెరగదు తగ్గదు అంటే మరి పడే రేట్ అంతే, ఏం లాభాలు పెట్టుకోం.
అంటే real mirror work.
Mirror work, oil print, real original mirror ఇది, టప్ టప్ డూప్లికేట్ కాదు, మంచిది. ఇది వచ్చేసి ఆయిల్ ప్రింట్ అక్క. చెప్పక్క
సో ఇదన్నమాట. ఇది చూడండి ఒకసారి, చైనా కలర్ నెక్ అండి, బాగా ట్రెండింగ్ లో అయితే ఉంది ఈ నెక్ వచ్చేసి. సో చాలా చాలా బాగుంటదండి. లెగిన్ పైన కానీ జెగిన్స్ పైన కానీ ఈవెన్ మనం ఒక సింగిల్ టాప్ వేసుకున్న ఫుల్ ట్రెండీ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు యోక్ పార్ట్ అంతా పెద్ద పెద్ద బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారు చూడండి. మొత్తం అంతా రియల్ మిర్రర్ వర్క్ అన్నమాట. వర్క్ అనేది ప్రతిదీ కూడా క్లియర్ గా డీటెయిల్ గా అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ ఏదైనా అడ్జస్ట్మెంట్ కావాలంటే థ్రెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఏదైనా లూజ్ అట్లా ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. 2XL వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇప్పుడు అన్న చూపించే ప్రతి దాంట్లోనూ దీంట్లో కలర్స్ కూడా చూడండి, అన్ని కూడా మంచి మంచి కలర్స్ అనమాట. బ్రైట్ కలర్స్ అలాగే క్లాసిక్ కలర్స్ లో అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఒక్కసారి చూడండి క్లాసిక్ డిజైన్స్ అన్ని కూడా. ప్రింట్ కూడా చూడండి ఎంత ఎంత మంచిగా ఉంది అనమాట. కంప్లీట్ గా మైకా ప్రింట్ అంటాం కదండి, ఇది మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పోదు అనమాట. ఈవెన్ వాష్ చేసే కొద్దిగా బాగా రఫ్ అవుతుంది ఫ్యాబ్రిక్ అది. సో ఇప్పుడు బాగా డైలీ వేర్ పర్పస్ లో ఇలాంటి క్లాత్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఆలియాలో అనమాట, రేయన్ ప్రింట్ లోనే ఆలియాలో. సో ఆలియా కట్ వచ్చేటప్పటికి మొత్తం యోక్ పార్ట్ అంతా ఇట్లా మొత్తం వచ్చేస్తుందండి. ఇక్కడ ఈవెన్ ఇక్కడ ఈ యోక్ పార్ట్ లో కూడా సింపుల్ సింపుల్ తో ఇక్కడ జరీ వర్క్ ఇచ్చేసారు చూడండి. అది అయ్యో బ్రాండ్ మర్చిపోయాను, అన్న గుర్తు చేసుకున్నాడు. ఎస్ఆర్ బ్రాండ్ అంటే నారాయణ, నారాయణ అంటే ఎస్ఆర్ బ్రాండ్. సో ఎస్ఆర్ బ్రాండ్ లో అనమాట మనకు ఎస్ఆర్ బ్రాండ్ ఎంత పెట్టామన్నా మనకి ఇట్లా ఈ విధంగా ఆలియా కట్ 550 రూపాయలు.
550.
ఇప్పుడు అన్ని 550 రూపీస్ అన్ని 2XL వరకు సైజెస్ ఉన్నాయండి. సో దీంట్లో మీకు కలర్స్ ఇంకా కూడా చాలా అయితే ఉన్నాయి. శాంపుల్కి అయితే చూపిస్తున్నాం ఇప్పుడైతే. ఇక్కడ చూడండి, వావ్ సూపర్ సూపర్. లెంత్ కూడా మనకు హెవీ లెంత్ వస్తుందండి. ఈవెన్ వర్క్ చేసుకున్న ఉమెన్స్ ఎక్కువ స్ట్రైట్ కట్ ఇష్టపడట్లేదండి. ఈ విధంగా కొంచెం లాంగ్ లెంత్ వి ఇష్టపడుతున్నారు అనమాట ఎక్కువ, ఎందుకంటే మంచిగా సేఫ్ ఉంటాయి, అలా కొంచెం చూడడానికి కూడా బాగుంటాయి అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మనకు 550 రూపీస్ నుంచి దొరుకుతున్నాయండి. 550 రూపీస్ మాత్రమే ఎస్ఆర్ బ్రాండ్ లో అండి. సో కలర్స్ అన్ని డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అన్ని కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్కసారి చూడండి, ఇది చూడండి, ఆ కలర్స్ అన్ని బాగున్నాయన్న, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్.
సూపర్ అక్క, కలర్లు భలే ఉంటాయి.
డిజైన్ కానీ కలర్స్ కానీ అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనకు ఇక్కడ లక్ష్మీ శారీస్ దగ్గరికి వచ్చినప్పుడు మీరు కొంచెం ఓపిక్గా కలెక్షన్ చూడండి. మెయిన్ చూస్తే చాలా కలెక్షన్ అయితే ఉంది. స్టార్టింగ్ ఏదో రెండు చూసేసి మా సరిపడలేవు, లేకపోతే మేము వేరే అంటే మీ మైండ్ లో ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటారు అనమాట. అలా కాకుండా ఓపిక్గా మీకు ఏ కలర్స్ మొత్తం స్టాక్ అంతా చూసిన ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కలెక్షన్ చూసే కొద్దీ ఉందన్నమాట. ఇక్కడ అంత ఐటమ్ అయితే పెట్టడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా చూడండి 650.
650.
నెక్స్ట్ ఐటమ్ మనకు 650 రూపాయలు వచ్చేస్తామండి. 650 రూపాయల్లో ఇంకా హెవీ ఐటమ్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఫ్రిల్స్ లాగా వచ్చి ఉంటుంది మొత్తం అంతా కూడా. చూడండి ఇలా మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా మనకు ఇట్లా వస్తుంది. ఆర్టిఫిషియల్ మిర్రర్ అనమాట, ఆర్టిఫిషియల్ మిర్రర్ తో. సో ఎక్కువ మంది రియల్ మిర్రర్ కూడా ఏమంటే కొంచెం కొన్ని వాష్ అయిన తర్వాత గుచ్చుకుంటున్నాయని కంప్లైంట్ చేస్తున్నారు. సో మీ కస్టమర్ చాయిస్ తగిన విధంగా ఆర్టిఫిషియల్ మిర్రర్ కావాలన్నా మీరు ప్రిఫర్ చేయొచ్చు. రియల్ మిర్రర్ ఉంటేనే మాకు బాగుంటాయి అనుకున్న వాళ్ళు రియల్ మిర్రర్ వర్క్ లో తీసేసుకోవచ్చు అనమాట. 650 రూపాయలు అనమాట ఈ ఐటమ్స్ అన్ని కూడా. 2XL వరకు సైజెస్ ఉన్నాయి. కలర్స్ కూడా ఒక్కసారి చూడండి కలర్స్. వా ఈ వర్క్ చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్ పింక్ ఈ షేడ్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. వావ్, ఇది కూడా చూడండి లైట్ పర్పుల్, పర్పుల్ పైన మనకు బేస్ వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ వచ్చేస్తుంది, ఫ్రిల్స్ వచ్చాయన్నమాట. సో 650 రూపాయలు అనమాట ఇవన్నీ టాప్స్. చూడండి అన్న ఇంకొకటి ఇంక అట్లే చూస్తూ ఉంటే మొత్తము ఎన్ని కలెక్షన్ చూపిస్తాడంటే అన్న మనకు చూసే అన్ని ఉంటాయి అన్నట్లు. ఇంకా నైరా కట్ అండి. సో నైరా కట్ వచ్చేసి మనకి ఇక్కడ లైట్ ఫ్రిల్స్ వచ్చేసాయంట. ఇక్కడ మొత్తం అంతా నైరా కట్. నైరా కట్ లో కూడా మనకి ఏంటంటే ఎడ్జెస్ లో ఒకసారి మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్, లేస్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారండి.
3 పీసెస్ 500.
ఇదంతా 650 అన్న మనకు.
650 చూడక్క, లాంగ్ చూడక్క,
లెంతా 550ఏనా?
లెంత్ 550. ఇది నైరా కట్టు కొత్త మోడల్ డిజైన్ ఉంటుంది.
ఆహా, సో నైరా కట్లో 550 రూపాయలు. Okay super. అది మనకి ఫ్యాబ్రిక్ కూడా బాగుందబ్బా. కలర్స్ బాగున్నాయన్న.
ఆయిల్ ప్రింట్ అక్క, కలర్ బాగుంటుంది.
అబ్బా ఇన్ని రోజులు అయిందన్నా నువ్వు అనక.
ఏందక్క బ్రాండ్ 3 పీస్ సెట్ అక్క.
టాప్స్ చేస్తారు కదా గైస్, అన్ని కూడా 250 రూపాయల నుంచి 650 రూపాయలు చూపించాము. 3 పీసెస్ సెట్స్ మనకు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయన్న?
ఇది 500 రూపాయలు అక్క.
500 రూపాయలు 3 పీస్ సెట్.
అవునక్క.
చూడండి, 500 రూపీస్ లో 3 పీసెస్ సెట్ అండి. సో మనకి ఇవి కూడా మనకు 2XL వరకు వస్తాయి.
ఇంకో రెండు 3 పీస్ సెట్
అండ్ మీరు చూస్తున్న సైజ్ వచ్చేటప్పటికి XL అనమాట ఇది. దీంట్లో కలర్స్ 1 by 1 చూపిస్తామండి. స్ట్రైట్ కట్ వస్తుంది మనకు. లెంత్ వచ్చేటప్పటికి 39 లెంత్ వస్తుంది టాప్. అండ్ బాటమ్ కూడా మనకు ప్లెయిన్ అయితే రాదండి, చక్కగా వర్క్ అయితే వస్తుంది. 500 రూపీస్కి ఏమొస్తుంది?
39 లెంత్ కాదు ఇది, 42 లెంత్ ఇది.
42నా? ఓకే, చూడండి 42.
లాంగ్ అందరి మాదిరి మనం తక్కువ పెట్టమక్క, జంప్ ఉంటుంది.
చూడు ఎలా ఉంది, ఏ లైన్ కటింగ్ అనమాట. 42 లెంత్ అయితే వస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ప్యాంట్ మనకు 500 రూపీస్ కదా, ఇంత తక్కువలో పెట్టాం, మనకు ప్లెయిన్ వస్తుందేమో ఎలా వస్తుందేమో అనుకుంటాము. చూడండి మొత్తం ఇట్లా ప్రింట్ తోనే వస్తుంది అనమాట, ప్లెయిన్ కాకుండా బాటమ్ కూడా సేమ్ మంచి ప్రింట్ తో వస్తుంది. 500 రూపాయలు మాత్రమే. దుప్పట వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుందండి. సో ఇక్కడ చూసుకుంటే దీంట్లో ఇంకా కూడా మీకు గోల్డ్ తో ఆలియా కట్ లో ఉన్నవి డిఫరెంట్ డిఫరెంట్ 3 పీసెస్ సెట్స్ ఉన్నాయి.
ఆలియా కట్ 3 పీస్ సెట్ ఇది అంటే 750.
750కి ఆలియా కట్ 3 పీసెస్ సెట్ అండి, 750 రూపాయలకి. ఫ్యాబ్రిక్ ఒక్కసారి చూడండి, ఫ్యాబ్రిక్ ఒక్కసారి రేయాన్ లో చాలా బాగుంది. కలర్ ఆప్షన్ కూడా చాలా సూపర్ గా అయితే ఉందండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి ఇంకా కూడా.
చూడక్క ఎంత లాంగ్ ఉంది చూడక్క. 3 పీస్ సెట్ కూడా 750.
అండ్ ఇంకో విషయం అండి, ఇక్కడ చూపించే ఇక్కడే ఉంటాయి, ఇంకా శ్రీనివాస్ నగర్ లో ఉన్నాయో లేదో అని అనుకోవద్దు. అక్కడ ఇక్కడ సేమ్ ఉంటాయండి. మీరు శ్రీనివాస్ నగర్కి వెళ్ళినా మీకు ఇదే రేటే చెప్తారు, ఇలాంటి టైంలో ఉంటుంది, ఇలాంటిదే మీకు మోడల్స్ దొరుకుతాయండి. సో నియర్ బై ఇక్కడ ఓల్డ్ టౌన్ వాళ్ళు పక్క చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఓల్డ్ టౌన్ లో సెంటర్ లో అనమాట. మనకి ఇక్కడ బుచ్చయ్య స్వీట్స్ ఆపోజిట్ లో మెయిన్ ఏరియా అండి. సో మీకు సెంటర్ లో పెట్టడం జరిగింది. రావడానికి పోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది ప్లేస్ వచ్చేటప్పటికి. షాప్ టైమింగ్ మార్నింగ్ 9:30 నుంచి నైట్ 8:30 వరకు ఉంటారండి. సో నెక్స్ట్ అండి 3 పీసెస్ సెట్ లో
చూడక్క ఎంత
గోల్డ్ మోడల్ అంతా
అనార్కలి
నైరా వచ్చేస్తుంది.
నైరా 3 పీస్ సెట్ 850.
850 రూపీస్ లో నైరా అండి ఇది. ఓకే, వావ్ వావ్, చూడండి ఫ్యాన్సీ ఐటమ్ అనమాట అంతా.
అక్కయ్యలు ఇదంతా బయట అంతా 1500 2000 అమ్ముతున్నారు. అన్ని యూట్యూబ్ లో చూస్తాంటారు కదా, ప్రతి షాప్ లో యూట్యూబ్ బాగా చేస్తున్నారు. అక్కడంతా ఇంటానండి చూస్తానండి. 2000 రూపాయలు 1500 కూర్చొని చెప్తా ఉంటారు, అవన్నీ నమ్మద్దండి. నేను ఊరికే మీకు ఇచ్చే ప్రైస్ వచ్చి 850 రూపాయలు. చూడండి అక్కయ్యలు, టాప్ చూడండి ఎట్లుందో చూడండి, ప్యాంట్ చూడండి ఎట్లుందో చూడండి, చున్నీ చూడండి. బ్రాండెడ్ నారాయణ ఇస్తున్నాడు అక్క చెల్లెమ్మలకి అంటే ఆఫర్ మీద ఆఫర్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా. మా అక్క చెల్లెమ్మలకి టాపులు కావాలన్నా డ్రెస్సులు కావాలన్నా ఏది కావాలన్నా కూడా బ్రాండెడ్ నారాయణ ఉన్నాడు. మా అక్క చెల్లెమ్మలు ఎక్కడ పోరు ఎక్కడ మోసపోరని నాకు తెలుసు. చూడండి ఎట్లుంటాయో. మీరైతే ఎక్కడా కొనద్దండి, డబ్బులు అన్ని ఊరికే ఎక్కడంటే అక్కడ వేస్ట్ చేసుకొని ఇది చేసుకోవద్దండి అక్క. డబ్బులు ఊరికే రావు, డబ్బులు సంపాదించుకుంటే వస్తాయి. ఏడ పడితే ఆడ బట్టలు కొనుక్కుంటే ఊరికే లెక్క వేస్ట్ అయిపోతుంది. లేస్తానే కావు కావు మన వీడియోలు చేస్తాంట కదా అక్క, మీకోసము ఎన్ని డిజైన్లు తెప్పిస్తా అంట, ఎన్ని చేస్తా అంట. నన్ను నమ్మండి, నా దగ్గర రాండి. వీడియోలు చూసి మోసపోద్దండి, బయట వీడియోలు అన్ని, నా వీడియో మాత్రమే చూడండి. ఇదిగో అక్క, ఏమంటావు అక్క?
అంతే అన్న, ఏం చెప్తే అంతే.
అంతే అంతే చూడక్క.
3 పీసెస్ సెట్ ఇవన్నీ కూడా 750 అన్న, నైరా కట్లో.
అవునక్క, 850 రూపాయలు మాత్రమే. ఇంకొచ్చేసి ఫ్రాగులో ఉన్నది ఒరిజినల్ మిర్రరు, చూస్తేనే గుండెలో జల్లు పుడుతుంది. చూడండి అక్కయ్య ఫ్రాగు, లేటెస్ట్ మోడలే టాపు ఫ్రాగు చూడక్క. డిజైన్ చూడక్క, ఒరిజినల్ మిర్రర్.
మిర్రర్ అది కాకుండా నేను ఇంకోటి గమనించిందంటే ఈ ఫ్రిల్స్ అండి.
Step by step by step by step.
ఈ ఫ్రిల్స్ ఎక్కువ రావడం వల్ల మనం కొంచెం పొట్టిగా ఉన్నా కూడా మంచి హైట్ కనిపిస్తాం వీళ్ళు దీనివల్ల. సో లుక్ బాగుంటది, కొంచెం పర్సనాలిటీ కూడా మంచిగా కనిపిస్తాం అన్నమాట దీంట్లో అయితే.
తాళ్ళు కూడా మంచి క్లాత్ అక్క.
ఇవి ఎంతన్నా? 999?
సౌండ్ చూడు, తాళ్ళు కూడా 999.
999.
ఇదంతా 3000 చిల్లరలు ఎక్కువ నెట్లో చూస్తే, నెట్లో చూడద్దండి, నా వీడియో చూడదు అంతే.
అండ్ దుప్పటా కూడా అండి, ఇది దుప్పటా కూడా ఇచ్చారు దీనికి.
కలర్ సెట్ అక్క
లాంగ్ ఫ్రాక్స్ లోనే కలర్స్ చాలా అయితే ఉన్నాయండి. ఇవి కూడా 2XL వరకు వస్తాయి మనకు సైజెస్ వచ్చేటప్పటికి.
చూడక్క, ఓన్లీ 999 అక్కయ్య. చూడక్కయ్యా, బ్లాక్ కలర్ లో చూడక్క ఎట్లుందో టాప్, అనార్కలి వైట్ జరీ.
బ్లాక్ సిల్వర్ అండి. కాటన్ పైన మంచిగా ఇట్లా zari ఇచ్చేసారు.
అవునక్క, rayon cotton, pure rayon cotton 3x4 top quality ఎట్లుందో చూడక్క. కలర్ సెట్ చూడక్క, అసలు ఉండాయి అబ్బా.
దీంట్లో కలర్స్ కూడా ఇంకా ఉన్నాయి. మంచి బ్లాక్ ఉందండి, మెరూన్ రెడ్ ఉంది దీంట్లో,
ఏం కలర్ అన్నావు అక్క, పట్టుకోక.
బాగుంది. రెండు కలర్స్ కూడా బాగా ఇష్టపడతారండి. కొన్ని కొన్ని అకేషన్స్ కి పార్టీ వేర్ లో యూజ్ చేస్తాం. ఎందుకు పార్టీ వేర్ అంటే ఈ బార్డర్ అనేది హైలైట్ అవ్వడం వల్ల పార్టీ వేర్ లో యూజ్ చేస్తామండి. దీంట్లో మనకు కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇంకా రాయల్ బ్లూ అయితే చూద్దాం ఇప్పుడు. వావ్, బాగున్నాయి ఇవన్నీ.
నీ కోరిన కలర్లు ఉంటాయక్క, అన్ని 999 అక్క.
999 అన్న, 999.
999 కలర్ సెట్ చూడండి, దండి కలర్ సెట్లు ఉంటాయి. అక్క చెల్లెమ్మలకి ఏం చెప్తున్నాను అంటే 250 నుంచి 1000 రూపాయల లోపే మంచి మంచి క్వాలిటీలు దొరుకుతాయి. మనం 1000 దాటం మేము, ఎవరైనా దాటినా మనం దాటినేమో. మా షాప్లో అయితే 1000 రూపాయల పైన 3 పీస్ సెట్ ఉండవు, లాంగ్ ఫ్రాకులు ఏముండవు. 3 పీస్ సెట్ అంతా 500 నుంచి స్టార్ట్ అవుతుంది, టాప్ వచ్చి 250 నుంచి స్టార్ట్ అవుతుంది అక్కయ్య. మీకైతే పదే పదే చెప్పేది ఏమి అంటే, అక్క చెల్లెమ్మలకి ఏం కావాలో నాకు తెలుసు, ఏమి ఇవ్వాలా ఏ క్వాలిటీ వల్ల నాకు తెలుసు. మీరు చక్కగా మన షాప్కే రావాలా, ఎక్కడ పోకూడదు. మా అక్క చెల్లెమ్మలు పోరు. ఎవరైనా మైండ్ డైవర్ట్ చేయాలని చూసినా నమ్మద్దండి, వినద్దండి. చక్కగా లక్ష్మీ శారీ సెంటర్కి రండి. మీరు లేస్తారు పొద్దుగులకు లేస్తారు, బ్రాండెడ్ నారాయణ కొట్టండి. ఊరికే టాపులు, లెగ్గింగ్లు, శారీస్ యూట్యూబ్ కొట్టద్దండి. బ్రాండెడ్ నారాయణ అన్ని వీడియోలు ఉంటాయి. బ్రాండెడ్ నారాయణ పెట్టిన వీడియోలు మాత్రమే చూడండి అక్కలు. బయట ఏ వీడియోలు చూడొద్దండి, ఏ షాపులో అంతా కూడా చూడొద్దండి. ఇప్పుడు చక్కగా లక్ష్మీ శారీ సెంటర్ రాలా, తీసుకొని పోతాను. ఏమంటావు అక్కయ్య?
ఆల్రెడీ వస్తున్నారు కదా, నాకు చెప్పేది ఏముంది, ఆల్రెడీ వస్తూనే ఉన్నారు.
అంటే చెప్పాలి కదక్క. ఫస్ట్ మనకు వేదక్క రెండు కళ్ళతో సమానము. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసింది మన అక్కయ్యే. మన అక్కకి ధన్యవాదాలు చెప్పుకోవాలి ఈరోజు మనము. ఈ రోజు ఇన్ని వీడియోలు ఉన్నాయి మన యూట్యూబ్ లో అంటే ఫస్ట్ వేదక్క యూట్యూబ్ మనతో స్టార్ట్ చేసింది. ఏమక్క చెప్పక్క?
నా గురించి నేను చెప్పుకోవాలి ఇప్పుడు.
ఆ యొక్క పొగడతలు నచ్చవు పాపం, మళ్ళీ నేను చెప్పిన డిలీట్ చేసుకుంటుంది అది. మీరే పొగడండి, మీరే దండి సబ్స్క్రైబర్లు చేయండి. కొత్తలో నాకు యూట్యూబ్ కూడా ఒకటి అక్కయ్య ఓపెన్ చేస్తాను, అక్క చేతుల మీద ఓపెన్ చేస్తాను. Branded Narayana sari centre. Okay అక్కయ్యలు, అది ఓపెన్ చేస్తే అప్పుడు బ్రాండెడ్ నారాయణ కొట్టండి, వీడియోలు కూడా వస్తాయి అక్క. ఓకే అక్కయ్య,
సరే, ఓకే అండి. అన్న కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారండి. సో ఓన్ గా అన్నమాట. సో అది రెడీ అయిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇంకా డైలీ మీతో కాంటాక్ట్ లోనే ఉంటారు అన్నట్లు ఇంకా. సో అందరూ కూడా సపోర్ట్ చేయండి. And first branch, second branch రెండింటిలోని మీకు సేమ్ కలెక్షన్, సేమ్ ఆఫర్స్ అయితే ఉంటాయి. చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. టైమింగ్స్ చెప్పాను, అలాగే address first branch, second branch కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను.
పిలుచుకోమ్మా, కష్టపడి.
అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టేసి ఉంటాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే ఫోన్ చేసుకోండి. ఓకేనా అండి? అంతే అన్న, Bye bye guys.
నమస్తే అక్కయ్య.